రాష్ట్రంలో నెంబర్ టూ గా ఉన్న విజయసాయి రెడ్డి నెల్లూరుకు ఏం చేశారో చెప్పాలని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరులో తాను రెండు వేల పదిహేను లో వరదలు వస్తే మరోసారి నీరు రాకుండా కాపాడారని నెల్లూరు చెరువు స్వర్ణాల చెరువు నుంచి నీరును పక్కకు మళ్లించాలని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాయని ఆయన పేర్కొన్నారు నెంబర్ టూ గా ఉన్న విజయసాయి రెడ్డి ఈ జిల్లాకి ఏం చేశారో చెప్పాలని ఆయన ప్రశ్నించారు ఎలక్షన్ నోటిఫికేషన్ ఆ రోజు నుంచి యాక్చువల్గా ఏంటంటే ఈ కోడ్ ఆఫ్ కాంటాక్ట్ స్టార్ట్ అయింది పదహారవ తేదీ నుంచి అధికారులు కానీ మేము కానీ యాక్చువల్గా ఏదైతే కోడ్ ఆఫ్ కండక్ట్ ఉందో దాన్ని పాటించక తప్పదు అయితే ఈరోజు ఇప్పుడే యాక్చువల్గా నాని గారు చెప్పారు రెండు వేల పదిహేనులో వర్షాలు వచ్చినాయి వర్షాలు వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఏరియా మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఫుల్ అయిపోయి ఫస్ట్ ఫ్లోర్ దాకా వర్షాలు వచ్చినాయి ఆ రోజు పడవల్లో యాక్చువల్లీ ఇదంతా తిరగడం జరిగింది మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగు రోజులు ఇక్కడ ఉండేటట్టుగా నెల్లూరులో రిక్వెస్ట్ చేశాం ఆయన దగ్గరుండి పర్యవేక్షించాడు నేనైతే పదిహేను రోజులు నెల్లూరు నుంచి కదలకుండా అన్నీ చేశాం అయితే వర్షం అంటే ఒకేసారి హెవీ రైన్ మనకు ఈ స్వర్ణాల చెరువు పైభాగంలో కొండలు పట్టడం వల్ల ఆ వాటర్ అంతా ఎక్స్టల్గా రావటం వల్ల అది ఓవర్ఫ్లో అయిపోయింది అయితే దానికి సొల్యూషన్ చిన్న సొల్యూషన్ ఆ రోజు అధికారులందరినీ కూర్చొని పెట్టి మాట్లాడా ఫ్యూచర్లో ఎలాంటి జరిగితే ఫ్యూచర్లో ఇలాంటి జరిగినప్పుడు ఇలా ఎళ్ళ మీద నీళ్ళు రాగడం అంటే ఏం చేయాలో వాళ్ళందరితో కూర్చొని సిఈతో జిఈతో డిఈలతో ఏఈలతో కూర్చొని చర్చిస్తే ఒకటే ఒకటే అన్నారు సార్ యాక్చువల్గా ఇక్కడ ఈ కెనాల్ మీద పంటలు లేవు దీన్ని క్లోజ్ చేసి అక్కడ పోయే దగ్గర ఓపెన్ చేస్తాం ఓవర్ అయినప్పుడు అటు నుంచి పెన్నాకి వెళ్ళిపోతాయని చెప్పారు వెంటనే చేయమని అధికారులు చేశాను వెంటనే చేశారు చిన్న సొల్యూషన్ చిన్న ఆలోచన చిన్న ఐడియా దాంతో మళ్ళీ ఇంతవరకు రెండు వేల పదిహేను నుంచి ఇంతవరకు ఎన్నిసార్లు వర్షాలు వచ్చినా ఈ ఏరియాకి చుక్కనీరు రాలా ఇలా ఆ రోజు పరిపాలన మేము సాగించాం మేము ఇప్పుడు కూడా పేదలు నిరుపేదలకి ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చేయటం జరిగింది ఈరోజు అందుకనే ప్రజలు ఎక్కడ పోయినా ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరికి ఏం కోరుకుంటున్నారంటే సార్ మీరు ఆ రోజు రెండు వేల పదిహేనులో దగ్గరుండి చేశారు ఆ తర్వాత నేను ఒక చుక్క నీరు లేదు ఎన్నోసార్లు వర్షాలు వచ్చినాయి తుఫాన్లు వచ్చినాయి ఇలా యాక్చువల్గా పరిపాలన చేయడం జరిగింది నెల్లూరులో డెవలప్మెంట్ అంటారా మీకు అందరూ తెలుసు నేను ఎప్పుడు ముందు చెప్పలా చేసిన తర్వాత మాట్లాడా నేను మాటల మనిషిని కాదు ఇప్పుడు కొందరు వచ్చి కంటెస్ట్ చేస్తున్నారు వాళ్ళు వచ్చి నేను అది చేస్తా ఇచ్చేస్తా అని చెప్తున్నారు నేను మీ ఊరు మనిషిని నేను నెల్లూరు మనిషిని నేను అధ్యాస్తిచ్చా ఎందుకు చేయలేదు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఐదు సంవత్సరాల పరిపాలన నెంబర్ టూ ఆయన ఎంపీ గారు ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఇక్కడ కంటెస్ట్ చేస్తున్నారు ఆయన నెంబర్ టూ జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో నెంబర్ టూ ఎందుకు డెవలప్ చేయలేదు ఐదు సంవత్సరాలు ఎందుకు అండర్గ్రౌండ్ స్టూరేజ్ కంప్లీట్ చేసి దోమలు నేను నెల్లూరు నగరం ఎందుకు చేయలేదు సంగం బ్యారేజ్ నుంచి అన్ని కోట్లతో తెస్తే ఎందుకు దాన్ని కంప్లీట్ చేయలేదు అదేవిధంగా నెక్లెస్ రోడ్ ఎందుకు పూర్తి చేయలేదు సెకండ్ ఫేజ్ అదేవిధంగా ఎన్నో వర్క్స్ టేకప్ చేసాం అన్నా క్యాంటీన్స్ ఎందుకు సార్ చెప్పండి చక్కగా పేదలు భోజనది పేదల నిరుపేదలు ఉదయాన్నే వర్క్స్ పోయేవాళ్ళు కూలీ నాలికి పోయేవాళ్ళు ఇంట్లో వంట చేసుకొని బాక్సులో పెట్టుకొని పోవటం కష్టమనే దాంతో అన్నా క్యాంటీస్ పెట్టాం అన్నా క్యాంటీన్స్ ఎవరు పెట్టాం పేదల నిరుపేదలకి వాళ్ళు రిక్షా వాళ్ళు ఆటో వాళ్ళు వాడి కోసం పెట్టావు ఎందుకు దాన్ని మూసేస్తారు చెప్పనండి డెవలప్మెంట్ ఎందుకు అంతకుముందు చేయలేదు ఈ ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు ఆ పార్కులు నేను చేసిన తర్వాత అక్కడ పట్టించుకోవాలా ఎందుకు వాటిని మెయింటైన్ చేయలేదు చెప్పానండి నేను నెల్లూరు వాడిని వచ్చేస్తాను ఇచ్చేస్తాను అని ఏదో వాట్సాప్లో పెడుతున్నారు పంపిస్తున్నారు నాకు తెలీదు ఎవరు పంపిస్తున్నారో అది నెల్లూరు మున్సిపాలిటీ వాళ్ళే కట్టాలా పదకొండు పర్సెంట్ ఇంట్రెస్ట్ సో ప్రజల మీద భారం పడుతుందని నేను ఈ విషయం ఎన్నోసార్లు చెప్పాను ఫస్ట్ నెల్లూరు మున్సిపాలిటీకి శాంక్షన్ చేసాము లాంటి ఎవరు ఆ తర్వాత ముఖ్యమంత్రి గారిని అడిగి క్యాబినెట్లో పెట్టించి అప్రూవ్ చేయించా రాష్ట్ర బడ్జెట్లు అయ్యేటట్టుగా రాష్ట్ర బడ్జెట్లో ఎందుకు చేసుకోలేదు ప్రతి సంవత్సరం రాష్ట్ర బడ్జెట్ చేసేటప్పుడు దానికి బడ్జెట్ ఇవ్వాలా అది వాళ్ళ డ్యూటీ నేను చేయించా కేబినెట్లో అప్రూవ్ చేయించా నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను వీళ్ళు కల్లబల్లి మాటలు చెప్తున్నారు కల్లబల్లి మాటలు క్యాబినెట్లో నేను అప్రూవ్ చేయించా నెల్లూరు ప్రజల మీద బడ్డన పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే తన బడ్జెట్లో మార్చిలో శాంక్షన్ చేసే బడ్జెట్లో చేసేదిగా కానీ ఎస్ఎంఎస్లు ఇస్తున్నారంట కాబట్టి అది నమ్మవద్దు ఒకటేనండి నీ మాటలు చెప్పే వ్యక్తిని కాదు నాదంతా చేతలే మీకు అందరికీ తెలుసు నలభై మూడు వేలు ఇల్లు కట్టమని నన్ను ఎవరు అడగల నెల్లో పుట్టి పెరిగినందుకు చేశా ఓటు అడగడానే చేశా ఏ పని చేసినా రెండు వేల పద్నాలుగులో నేను ఎవరిని ఓటు అడిగి ఎక్కడా గెలవలేదు తెలుగుదేశం పార్టీకి నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి చేసిన సేవకు గాను నన్ను మంత్రిగా చేశారు మంత్రిగా వచ్చిన ఆపర్చునిటీని నెల్లూరు ప్రజలకు కూడా ఉపయోగించాలా రాష్ట్రానికే కాదు అమరావతి రాజధానికే కాదు నెల్లూరు ప్రజలకు కూడా నెల్లూరు యాభై నాలుగు డివిజన్ ప్రజలకు చేయాలి చేశా కాబట్టి నేను ఒకటే ఈరోజు ఓటుకు అడుగుతున్నా మిమ్మల్ని ఈరోజు నేను మీ ముందుకు చోటు అడుగుతుండా ఈరోజు కంటెస్ట్ చేస్తున్నా ఈరోజు నాకు ఇంకా నైతిక బాధ్యత ఇంకా బాధ్యత పెరిగింది మిమ్మల్ని ఓటు అడుగుతున్నానంటే ఖచ్చితంగా బాధ్యత ఖచ్చితంగా చేర్చి చూపిస్తాను